ఎందుకు సార్ ఇది అంత అసలుకి మూడు సంవత్సరాలు అయితే తెలుసా ఇంటికి కూడా మోకా మేము లాస్ట్ ఇయర్ అంతా క్వాలిఫై అయినా కదా ఈ ఒక్కసారి మాకు కరువు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు ఉన్న రిజర్వేషన్లన్నీ తీసేసి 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 కనీసం మనిషి స్టాండర్డ్ అన్ని ఇస్తే అయిపోవు కదా మేము వేసి రాసుకుంటాం కదా అసలుకి మా కోచింగ్లు కూడా అయిపోయినాయి సార్ అసలుకి ఇప్పుడు మేము ఏం చేయాలి అసలు ఏ చెట్టు కూర పెట్టుకోవాలి సార్ అసలు ఏ భా చూపెట్టాలి అసలు ఇంటికి పోయి ఏదో ప్రభుత్వం వచ్చింది రావాలనుకుంటుంది కదా అని అంటారు సార్ అసలు ఒక అసలు లేదు సార్ అసలు ఒక చార్జెస్ గవర్నమెంట్కి ఏమొచ్చింది సార్ అసలు మేము ఏమి కదా మెయిన్స్ రాస్తామని అడుగుతున్నాం దాని తర్వాత మేము ఏం అడగమని కూడా ప్రామిస్ చేస్తున్నాం అక్కడ ఇవ్వలేదా సార్ అసలు ఏపీలు ఇవ్వలేదా వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ రిజల్ట్ ఇచ్చిన ఒక వన్ మంత్ తర్వాత కూడా టూ థౌసండ్ ఎయిట్ ఇచ్చింది కదా సార్ వన్ ఇన్స్ అంటే ఈ ఒక్క జనాలకు తెలంగాణ నేను దౌర్భాగ్యం ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జామ్స్ క్యాన్సిల్ చేసారు మేమేమన్నా అన్నమా అసలు క్యాన్సిల్ చేసిన ఎగ్జామ్కి రీఎగ్జామ్ పెట్టకుండా రీనోటిఫికేషన్ వేసారు మేమేమన్నా అన్నమా ఆ రిజర్వేషన్లన్నీ ఎత్తేసి ప్రిలిమ్స్ పెట్టిరు మేమేమన్నా అన్నమా సార్ అసలుకి మేమేమని ఎట్లే మాకు ఒక ఛాన్స్ అంటున్నాం సార్ మేమే గొప్పలో వాళ్ళకి కాకపోవచ్చు కానీ మేము కూడా చదువుకుంటానికి అవకాశం ఇవ్వమని అడిగినాం తప్ప సార్ అసలుకి మేము ఇప్పుడు వస్తాం సార్ మమ్మల్ని రాహుల్ గాంధీ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకోబోనండి సార్ నేను అక్కడ వస్తా నాకు ఇంకా బతకడానికి అసలు ఆప్షనే లేదు సార్ అసలు నాకు వేరే లేదు సార్ అసలు ఇది ఒక్క ఎగ్జామ్ కోసం ముప్పై ఏళ్ళు దాటిని ఎదురు చూసినాం సార్ అసలు పన్నెండేళ్ళ తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చి దాన్ని నేను నిబంధనలు ఏ మాత్రం సార్ మేము చచ్చిపోతే గవర్నమెంట్కి సార్ అసలు బాగా చావు కోసమే అంతా ఈ చావు చూసుకుంటే అది ఇన్ని రోజులు చదువుకున్న మా అనిపిస్తుంది సార్ ఈ చావు చూసుకుంటే అది ఒక ప్రభుత్వం మార్చడం అనిపిస్తుంది సార్ అసలుకి వల్ల కాదు సార్ మేము దండం పెడతా మమ్మల్ని ఢిల్లీకి తీసుకోమండి సార్ మేము అక్కడ చచ్చిపోతాము అవన్నీ చిక్కడపల్లి లైబ్రరీకి రాలేదా అడగలేదా మీ బాధలేదు అనేది తెలుస్తుంది అని చెప్పలేదా లేకపోతే ఆ రోజు బట్టి విక్రమార్క గారు అవును అన్ని సార్ అది ఇవ్వాల్సింది అని అనలేదా ఎందుకు సరే ఇవన్నీ మీ కాని మాటలు మీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డిని అడిగినప్పుడు ఇవ్వలేదా నిన్న మొన్న ఏపీ గ్రూప్ టూలు ఇవ్వలేదా సార్ అది జిఓ ట్వంటీ నైన్ సవరీస్ అయిపోతుంది అని చెప్తుంటే ఎవరు సార్ వీళ్ళకి నేర్పించేది అసలుకి ఎవరిని సాగుట్టడానికి ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు మేము వచ్చి రాస్త చదువుకునే టైంకి అంత అంత ఇబ్బంది ఏముంట సార్ అసలు ఒక అవకాశాలు పెంచడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఒకటి చచ్చిపోయిన వాడిని బతికేయడానికి ప్రభుత్వం ఆలోచిస్తుంది కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు ఒక బతికేటోళ్ళు కూడా చంప పెడతారు వీళ్ళు ఇక ఎందుకు బతకాలి సార్ అసలు ఇక ఇక మాకు బతకడానికి అసలు ఇంకొక ఆప్షన్ కూడా లేదు సార్ ఈరోజు మాకు బతుకు వేరే దారి కూడా వెతుక్కోవట్లేదు సార్ లేదు సార్ అయిపోయింది రెండు సార్లు లీక్ చేసిన ఒకసారి లీక్ చేసిన రోజు చచ్చేది లేని కొని బతుకున్నాం ఇంకోసారి క్యాన్సిల్ అయిపోయిన రోజు చచ్చేది ఉంటే అవలో బతికినాం ఇవాళ ఇక లాస్ట్కి ఏముంది సార్ ఇంకా ఈరోజు ఆవడానికి తప్ప దేనికి లేదు సార్ మీకు దండ పెడతాం సార్ అసలు దండ పెడతాం ప్లీజ్ రూల్స్ మార్చండి సార్ ప్లీజ్ అసలు